సెప్టెంబర్ పనిచేసి మన షాప్కి వచ్చింది. ఎట్లన్నా అంటే సెప్టెంబర్ పనిచేసి గొడుగు ఎత్తుకొని వచ్చినారు మీరు. గొడుగు ఎత్తుకొని వచ్చేయండి. ఆడ కంప్లైంట్ రిజిస్టర్
ఎవరెవరు కంప్లైంట్ ఇస్తే
5 నిమిషాలు.
మాట్లాడేమే ఏం కట్టినావని?
నవాజ్ గారు.
రోజు 75,000 వేసిన నేను డబ్బులు.
ఏపిచ్చింది ఎవరు అది చెప్పు డీటెయిల్గా.
ఆర్పీలు పేరు గుర్తు రాలేదు.
ఇమ్లానే కదా మనకి ఆర్పీ, మనకి ఇమ్లానే కదా.
విమల, మళ్ళీ ఇంకొక ఆమె లావుగా ఉంటుంది ఆ అమ్మ.
జయంతి మేడం.
జయంతి మేడము.
మేము సొత్తులు కూడా పెట్టేస్తున్నాము.
ఆర్పీ కాదు, జయంతి మేడం.
సొత్తులు పెట్టి అన్ని తీసుకొని ఇక్కడికొచ్చి ఇంత అవస్థ పడుతున్నాం
సీసీ మేడం.
కాదమ్మా, మీకు వచ్చి ఏం చెప్పినారమ్మా?
సార్. 10 రూపాయలకి వడ్డీ కట్టుకుంటారు కదా, ఆ వడ్డీ లేకుండా ఇది యాప్ మంచిది.
10 రూపాయలు వడ్డీ పోతండి, ఇది మంచి యాప్, ఇది దీంట్లో చేరితే మనకి బాగా బెనిఫిట్ ఉంటుంది అని చేర్పించినారు మాకు డబ్బు ఇది చెప్పి.
సార్, ఈ మేడం ఈమె తరపున వచ్చేసి మేమేసి ఉండేది. ఈమెకు వచ్చేసి గ్రూప్ లో మేడం వచ్చేసి చెప్పి ఇంతమంది మీరు ఎంతమందిని చేరుస్తారో అంతమంది కొన్ని లక్షలుగా వస్తా ఉన్నాయి మాకు డబ్బులు. ఈ మాదిరిగా మీరు వేసుకోండి, పేదోళ్ళు మీరు వేసుకోండి, మీకు డబ్బులు ఎక్కువగా వస్తాయి. మీరు 15,000 వేస్తే 15,000 15,000 30,000గా పడుతుంది. మీరు ఇంత చేసినా కూడా కాదు అని చెప్పని అనేసి మా ముండ మోపిచ్చేసినారు సార్. ఈ మాదిరిగా చేసి మేము ఒక్కొక్కరైతే ఊరు పోసుకొని సావాలని ఉన్నాం సార్. నిజంగానే లక్షల కుంది గట్టి ఉన్నారు, లక్షల కుంది చేస్తున్నారు. ఈ మారి మోసం చేసేది బాగలేదు సార్. ఇది అది ఎవరన్నా అయిపోయి మా డబ్బులు రిటర్న్ అన్నా రావాలా, లేదు తీసుకుని నా కొడుకులు ఊరు పట్టుకొని చావాలా. నా కొడుకులు కట్ట ఇదిగా ఉండాలి సార్. ఈ మారు మోసం చేసేది కాదు. పిల్ల పాపలతో కూడా మేము కడుపు కట్టుకొని కట్టినాం సార్. మేము ఒక్కొక్కరు అంత అవస్థ పడుతా ఉన్నాం. ఇప్పుడు ఇంత ఆడాలు వచ్చినారే కానీ ఈ ఆడాళ్ళకి అందరూ కూడా న్యాయం జరిగేట్టుగా మీరు చేయాలి సార్. ఇది మాకు ఈ గ్రూప్ అనేది గ్రూప్ లో ఉండే ఆదా తీసుకొని వచ్చి పెట్టింది యమలమ్మ, ఇంకొక ఆమె ఎవరో గండమ్మ అంట.
జయంతి
అమ్మ జయంతి మేడం అంట సార్. ఆ అమ్మ వచ్చి ఈ అమ్మకి చెప్పి, ఈ అమ్మ వచ్చి మాకు వచ్చి యాప్ల కింద వేసుకోండి వేసుకోండి అని అంటే వేసుకో. నేనైతే 30,000 వేసాను సార్. నేను 30,000. నేను అంత ఇది ఒళ్ళు బాగలేని మనిషిని, ఏదో వస్తుందని ఆశ, వస్తుందని ఆశ సార్ మాకు. ఒళ్ళు బాగలేకుండా ఉండేదాన్ని సార్ మేము. ఈ తడవ వచ్చినారంటే గ్రూపులు కట్టరు, అది డ్వాక్రా గ్రూపులు కూడా కట్టరు, ఏమీ చేయరు సార్. ఇంకా ఇదే ఖచ్చితమైన మాట చెప్తా ఉండేది ఇది ఒకటే. కానీ ఇంత చేసిన వాళ్ళు మేము ఇది స్టేట్మెంట్ రాసి ఇచ్చున్నాం సార్. దీనికి మీరు ఏం తీర్పు చెప్తారో, ఏం న్యాయం చేస్తారో చేయాలి సార్ మీరు. మేము ఎంత మంది సార్, మేము కడుపు కట్టుకొని కాలు కట్టుకొని వేసిండే డబ్బులు ఇవే.
అది వేరే వాళ్ళు కానీ కట్టింటే సీసీ మేడమే కదా మా దగ్గర కట్టించింది, పెద్ద మేడమే కదా కట్టించింది.
ఎవరు సార్ ఈ మేరకు ఇది చేసి ఇంత దొంగతనంగా ఇది చేయాల్సిన అవసరం ఏం సార్ వచ్చింది?
వేరే వాళ్ళంటే అది పోయింది అనుకో, సీసీ మేడమే కదా కట్టించింది.
ఆ ముండ్లకి ఏం వచ్చింది? లంచా ముండ్లో గ్రూప్ లో ఉండే ముండ్లంతా కూడా సరే వాటికి ఇదిగమ్మా మీరు ఇంత వేసుకుంటే ఇస్తాము, ఇంత చేస్తే వేస్తామని చెప్పండి. లంచలు ఇప్పుడు రాలేదు సార్ ముందుకే. అవి దొంగతనంగా తిరుగుతాను, ఇప్పుడు రావాలి సార్ ఆ ముండ్లో. ఎవరైనా కానీ ఇంత ఆపు పెట్టించినాము చేసినామన్నారు కదా, ఇవి రావాలి సార్ రేటుకే. మేము ఇంత ఇది చేసి మా కడుపు కాళ్ళు కట్టుకొని చేస్తాండము, ఒకటి నోటికి ఏమొస్తుందో మరి మాకు తెలీదు. ఇంతమంది గ్రూప్ లో ఉండే ఆడవాళ్ళనే మోసం చేసినాయంటే ఇంకెంతటికైనా తెగిస్తాయి కదా సార్ అవి, ఎంతటికైనా తెగిస్తాయి కదా అవి. ఆ లంచా ముళ్ళు ఎంతటికైనా తెగిస్తాయి, లంచా కొడుకులు ఎంతకైనా తెగిస్తాయి సార్. ఇప్పుడు ఇంతమంది ఆడవాళ్ళు కడుపు కట్టుకొని ఏడుస్తున్నాం సార్ మేము, ఏడ్చి ఎలగలు పోతున్నాము. మా గురు మా ఉసిరు వాళ్ళకి తగలకుండా పోతుందా సార్?
మేము కూడా సంఘంలో ఒక మెంబరే. కాకపోతే దీని గురించి వచ్చి చంద్రకళ అనే అమ్మాయి మాకు ఇష్యూ చేసింది. అంటే గంటా ఊరు. ఆమె ఏం చెప్పిందంటే, అక్క నాకు అమౌంట్ వస్తుంది, మీరు కూడా చేసుకోండి, మీకు కూడా వస్తుందని ఖచ్చితంగా చెప్పారు. కానీ వాళ్ళందరూ ఏమంటున్నారు, సుబ్రహ్మణ్య అనే వ్యక్తి లేడు, కానీ ఆయన పేరు పెట్టుకొని ఈ రాజేష్ అనేవాడు మెప్మాలో ఉండే ఆర్పీలో అని చెప్పుకుని వచ్చినారు. మా దగ్గరకు వచ్చి మేము దగ్గర దగ్గర 3.5 లక్షలు వేసినాం. అంటే గోల్డ్ పెన్ తెచ్చి ఇంకా కొంచెం తెచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసినాం. తర్వాత మొన్న మీటింగ్లో కూడా రాజేష్ ఏమన్నాడు, నేను యూఎస్ వెళ్తున్నాను, వాటి గురించి మీకు చెప్తాను, ఆయన బాస్ మెసేజ్ ఇస్తాడు అని చెప్పాడు. కానీ ఒకసారి సార్ మేము చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్కరూ దీన్ని ఏదో వస్తుందనే ఆశతో 10,000 5,000 వేసుకున్నారు. అది మాది కూడా తప్పు ఉంది, లేదని చెప్పలే. కానీ మీరు నిన్నటి నుంచి మళ్ళీ మెసేజ్ చాటింగ్ వస్తూనే ఉన్నాయి దాంట్లో, ఆ యాప్లో మళ్ళీ కొత్త యాప్ అంట, దాంట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు అమౌంట్ వస్తుందని. ఎవరు ఇక్కడ గుడ్డిగా నమ్మిపోయి మోసం పోయే వాళ్ళు లేరు. కానీ సార్ ఒకటి ఆర్పీల ద్వారా కొంత మెంబర్స్ యాడ్ అయినారు దీంట్లో. ఆర్పీల అకౌంట్ని ఒకసారి చెక్ చేస్తే వాళ్ళు కనీసం ఉదాహరణకు నేను ఒక 20,000 వేసింటా, ఆర్పీల దగ్గర ఒక 2 లక్షలు అంటే టీమ్ బెనిఫిట్ అని ఉంది దీంట్లో. ఆ టీంలో ఒక 2 lakhs 3 lakhs వచ్చి ఉంటుంది. అవి తెచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఒక 20,000 10,000 5,000 ఇస్తే బాగుంటుంది. అందరూ ఏమంటున్నారు, మేము డ్వాక్రా సంఘాల్లో అయితే లోన్లు కట్టము, మా దగ్గర అమౌంట్ లేవు, వాళ్ళు ఎవరిని పిలుచుకొని వస్తే పిలుచుకోరని.
కట్టము అని చెప్తాను.
కానీ ఆర్పీలు ముందుకు రావాలి, సిబ్బంది ముందుకు అంటే ముందు ముందుగా రాజేష్ని తీసుకురావాలి సార్. ఖచ్చితంగా రాజేష్ వస్తే తీనానా ఆమె ఇంకా సుబ్రహ్మణ్యమా ఇంకా వాళ్ళందరూ బయటకు వస్తారు. ఇది మాత్రం మీరందరూ గుర్తుంచుకొని పేదలకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
వేరే కంప్లైంట్ రాది.
అవునా?
వేరే కంప్లైంట్ రాది.
అది వేరే కంప్లైంట్.
ఒకరు ఇవ్వండి, మిగతా వాళ్ళది అందరూ మేము రాసుకుంటాం తర్వాత. రాయలేదేమో.
కాదు సార్.
ఊరికే జస్ట్ మేము ఒక ఫోటో తీసుకున్నాం.
అదే రాసినారు. ఉన్నట్టు గ్రామాల ప్రజలందరూ కూడా చాలామంది ఒక డాష్ అనే యాప్ని నమ్మి కొంతమంది దాంట్లో పలమనేరు పట్టణ ప్రజలు ఉన్నారు, వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ నమ్మి వీళ్ళ ద్వారా డబ్బులు మోసపోమనే ఉద్దేశంతో చాలామంది సొంతంగా ఒకరికొకరు తెలియకోకుండా చాలా డబ్బులు వాళ్ళకి ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఈ యాప్ ద్వారా చాలామంది మోసపోయినట్టుగా నిన్నటి దినం గుర్తించారు. వాళ్ళందరూ కూడా మమ్మల్ని నేను అప్రోచ్ అయినారు. డిఎస్పీ గారిని కూడా కలిసి రిప్రజెంట్ చేయడం జరిగింది. కానీ నిన్న ఈ రోజు వరకు ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కేసు నమోదు చేసి ఎవరైతే దీంట్లో నిందితులు ఉన్నారో వాళ్ళందరిపైన చట్టరీత్యా ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సాధ్యమైనంతవరకు ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి అనే విధంగా కూడా మేము దర్యాప్తు చేసి ఒకవేళ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఎవరైతే నిందితులు ఉన్నారో ముద్దాయిలు, మెయిన్ వ్యక్తులు ఎవరెవరు ఉన్నారో వీళ్ళలో వాళ్ళందరినీ కూడా మేము తప్పకుండా అదుపులోనికి తీసుకొని ఈ డబ్బుల గురించి విచారించి తప్పకుండా బాధితులందరికీ కూడా న్యాయం చేసేలాగా ఖచ్చితంగా మేము ఈ విషయంలో అందరికీ న్యాయం చేసేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కాకపోతే మా వైపు నుంచి అందరికీ విజ్ఞప్తి ఏమంటే, దయచేసి ఎవరు కూడా ఏ యాప్లు కూడా నమ్మద్దు. డబ్బులు ఎవరికి ఫ్రీగా ఊరికే రావు. మీకు అందరికీ తెలుసు, 15,000 డబ్బులు కడితే లేదా 10,000 డబ్బులు కడితే రోజుకు 500 వస్తాయని చెప్పి నమ్మించారు. కొంతమందికి డబ్బులు కూడా వేశారు. వేసిన తర్వాతనే వాళ్ళు ద్వారా పక్కన వాళ్ళ ద్వారాకి ప్రమోట్ చేయడం జరిగింది. అందరు కూడా నమ్మినారు, ఖచ్చితంగా వేస్తారనే ఉద్దేశంతో నమ్మకంతోనే వస్తాయనే ఉద్దేశంతో కట్టి మోసపోయారు. కాబట్టి వాళ్ళందరికీ న్యాయం చేసేలాగా తప్పకుండా చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఈ అమౌంట్ ఏమైనా వెనక్కి వచ్చేదానికి ఆస్కారం ఉంటుందా సార్?
అదే మనకు ఆ ముద్దాయిలు ఎవరైతే దొరికి వాళ్ళ దగ్గర అమౌంట్ ఉందా, లేకపోతే ఈ అకౌంట్స్ ఎక్కడ పోయినాయి, ఈ యాప్ ఎక్కడి నుంచి వచ్చింది, తర్వాత ఈ బ్యాంకులో ఎన్ని అకౌంట్స్ ఉన్నాయి, ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు, ఇవన్నీ మనము దర్యాప్తులో తెలుసుకున్న తర్వాతనే ఆ డబ్బులు ఫ్రీజ్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తుంది. దాని తర్వాత మనం రికవరీ చేసి ఒక్కొక్కటి ద్వారా ఎవరెవరు బాధితులున్నారో వాళ్ళందరికీ అందజేయడం జరుగుతుంది.
సార్ సార్ కట్టించిన వాళ్ళ పైన మీరు ఎటువంటి చర్య తీసుకోవాలనుకుంటున్నారు సార్?
ఈ ఆర్పీల గురించి సార్, ఆర్పీలు దాదాపు
చూద్దాం, ఇప్పుడు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది అనేది మనకు తెలియాలి. వాళ్ళని పిలుచుకొచ్చి మనం విచారించిన తర్వాత వాళ్ళు కూడా ఏదైనా కమిషన్ కాసుపడి చేశారా, లేకపోతే వాళ్ళే ఏమన్నా తీసుకున్నారా, లేదా ఈ యాప్ వాళ్ళే తయారు చేయించారా అనేది మనకు దర్యాప్తులో తేలుతుంది.
ఇందులో ఈ ఆర్పీలు సార్, దాని దగ్గర ఆర్పీలు ఉన్నారని చెప్పి.
అదే వాళ్ళందరినీ కూడా మనం విచారించాల్సి వస్తుంది. మనం దర్యాప్తులో విచారించిన తర్వాతనే మనకు నిజాలు తెలుస్తాయి.
Okay sir.